హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్ అబ్జర్వ్ చేస్తే, మరి 31 క్యాబినెట్లో కీలక నిర్ణయాల్లో మనకు DSC కూడా ఉంది అనేటువంటి న్యూస్ మనకు పేపర్లో ఈరోజు ఇవ్వడం జరిగింది. మరి అది చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మన MVR free WhatsApp గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. మరి SGT prepare అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని ఇన్ కేస్ మధ్యలో టెట్ నోటిఫికేషన్ వచ్చినా కానీ టెట్తో పాటు DSC వరకు వ్యాలిడిటీ ఇస్తూ, యాక్చువల్గా అయితే టెట్ సపరేట్గా అయితే 800, టెట్ ప్లస్ DSC సపరేట్గా అయితే 1200 రూపీస్ ఫ్రెండ్స్. మరి ఎస్పెషల్లీ ఈ బ్యాచ్కి అయితే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రము ఫీజ్ పర్టికులర్స్ టెట్కు 800, TET plus DSC 1200. Present ఈ బ్యాచ్కి అయితే టెట్తో పాటు DSC వరకు కలిపి కేవలము ఆఫర్ పరంగా కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇచ్చాము. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. రేపటి నుంచే బ్యాచ్ స్టార్ట్ చేస్తున్నాము. 100% పక్కా షెడ్యూల్తో మీకు డైలీ 3 సబ్జెక్ట్స్తో 40 డేస్ కల్లా టెట్ సిలబస్, తర్వాత DSC syllabus ఏదైతే ఎక్స్టెన్షన్ ఉంటుందో ఆ DSC syllabus విద్యా దృక్పథాలు కానీ జీకే కానీ కరెంట్ అఫైర్స్ కానీ మీకు వెంటనే కవర్ చేయడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ టెట్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయని నిన్న పేపర్లో వచ్చింది కాబట్టి ఫస్ట్ టెట్ సిలబస్ వరకు 40 డేస్లో కవర్ చేస్తాము. తర్వాత 15 డేస్ కల్లా మీకు DSC syllabus మొత్తం క్లోజ్ చేస్తామనేటువంటి విషయము క్లియర్గా చెప్తున్నాం. బట్ మీ ఫ్రీ టైంలో మేము పెట్టినప్పుడే క్లాస్ వినాలా, మేము పెట్టినప్పుడే ఎగ్జామ్ రాయాలా అంటే అలా ఏం లేదు ఫ్రెండ్స్. మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. ఇంత మంచి అవకాశం మళ్ళీ రాదు. సో నోటిఫికేషన్ వస్తే మాత్రము ఫీజు పర్టికులర్స్ చేంజ్ అవుతాయి. టెట్కు సపరేట్గా 800, టెట్ ప్లస్ DSC సపరేట్గా 1200. బట్ ప్రజెంట్ అయితే టెట్తో పాటు DSC రెండు కలిపి కూడా మనము కేవలం 500 రూపీస్కి మాత్రమే ఇచ్చాము. మరి 500 రూపీస్ పే చేయాలి అనుకుంటే PhonePe number or Google Pay number 8074177322, P Lakshmidevi అని వస్తుంది. 8074177322. ఈ ఫోన్పే are Google pay నెంబర్కు పే చేసి పైన కనిపించేటువంటి 8341949272 నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే ఈరోజు బ్యాచ్ రేపటి నుంచి స్టార్ట్ చేసే బ్యాచ్లో యాక్టివేట్ చేస్తా. రేపు మార్నింగ్ షెడ్యూల్ ఇస్తాం ఫ్రెండ్స్. ఈరోజు మాత్రమే ఆఫర్, ఈ ఒక్కరోజు మాత్రమే ఆఫర్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. రేపటి నుంచి ఫీజ్ పర్టికులర్స్ అయితే చేంజ్ అవుతాయి. Only TET 800, TET plus DSC 1200. But ఈ ఒక్కరోజు మాత్రము కేవలము 500 రూపీస్కి మాత్రమే ఇచ్చాము. మరి ఈరోజు న్యూస్ పేపర్లో మెయిన్ పాయింట్స్ ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే వరాల మూట అనేటువంటి క్యాప్షన్స్తో ఇక్కడ చూడండి, DSC నోటిఫికేషన్కి పచ్చ జెండా అనేటువంటి పాయింట్ క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. అంటే 31 క్యాబినెట్లో క్యాబినెట్ మీటింగ్స్ ఉన్నాయి. అంటే లాస్ట్ ఇంకా ఎలక్షన్స్కి ముందు లాస్ట్ క్యాబినెట్ మీటింగ్ అనమాట. ఈ లాస్ట్ క్యాబినెట్ మీటింగ్లో నిరుద్యోగులకు ఒక మంచి శుభవార్త అందించాలి అనేటువంటి ఉద్దేశంతో 100% DSCపై, అందుకే చెప్పాం కదా ఈ మంత్ ఎండింగ్లో నోటిఫికేషన్ రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి అని. సో 31st cabinet మీటింగ్లో మాత్రము 100% DSCకి సంబంధించినటువంటి ప్రస్తావన వస్తుంది అనేది 100% అయితే వాస్తవము. సో DSC నోటిఫికేషన్కి పచ్చ జెండా ఇవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. మరి దాని గురించి కూడా మనం ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ రాశారు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మంత్రివర్గ భేటీలో మరికొన్ని కీలక అంశాలను చర్చించి ఆ దిశగా ఆమోదముద్ర వేయనున్నట్లు సమాచారం. సీఎం జగన్ ఇప్పటికే అందుకు సంబంధించిన కసరత్తు పూర్తి చేసినట్టు చెప్తున్నారు. ఈ నెల 31వ తేదీన జరిగే మంత్రివర్గ సమావేశంలో ప్రస్తుతము మంత్రులకు దాదాపు ఇదే చివరి అవకాశంగా మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం అనమాట. అంటే ఇదే చివరి అవకాశము అనేటువంటి పాయింట్, అంటే చివరి మంత్రివర్గ సమావేశం అనమాట. ఈ మంత్రివర్గ సమావేశంలో DSCపై 100% న్యూస్ రావడానికి ఛాన్సెస్ అయితే మనకు కనిపిస్తున్నాయి అనేది 100% అయితే మనం ఇక్కడ చెప్పుకుంటున్నాం. ఇక్కడ ఇచ్చాడు చూడండి క్లియర్గా, ఓకేనా? ఇక్కడ ఇచ్చాడు చూడండి, తదితర అంశాలపై కూడా చర్చించి ఓ నిర్ణయం తీసుకోబోతున్నాము. అలాగే DSC notification కూడా విడుదల చేసే దిశగా ఇక్కడ చూడండి, DSC notification కూడా అంటే ముందు టెట్ ఇస్తాడా లేదా డైరెక్ట్ DSC ఇస్తాడా అనేది తెలియదు. బట్ నిన్న న్యూస్లో మాత్రము టెట్తో పాటు DSC ఇవ్వడానికి ఛాన్స్ ఉంది అనేటువంటి పాయింట్ అయితే నిన్న న్యూస్ పేపర్లో ఇచ్చారు. అంటే ముందు టెట్ రావడానికి కూడా ఛాన్సెస్ ఉంది అని, మరి టెట్కు సంబంధించినటువంటి గైడ్ లైన్స్ కూడా 2 డేస్ బ్యాక్ రిలీజ్ చేశారనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో DSC notification కూడా విడుదల చేసే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నది అనేటువంటి పాయింట్ క్లియర్గా ఇచ్చారు. ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయగలరు DSCకి సంబంధించి. వీటితో పాటు DSC నోటిఫికేషన్కు జారీ చేసి నిరుద్యోగులకు తీపి కబురు అందించబోతున్నారు అనేటువంటి పాయింట్ కూడా ఇక్కడ క్లియర్గా స్పష్టంగా ఇవ్వడం అయితే జరిగింది. సో 31st జరిగేటువంటి క్యాబినెట్ సమావేశాల్లో DSCకి సంబంధించినటువంటి వార్త 100% వస్తుంది అనేది మాత్రము వాస్తవము. సో మీ ప్రిపరేషన్ ఆపొద్దు, 100% మీ ప్రిపరేషన్లోనే ఉండండి, సమయాన్ని అయితే వృధా చేసుకోవద్దు. మరి క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ ఫాలో కావాలి అనుకుంటే ఈ ఒక్కరోజు మాత్రమే 500 రూపీస్ ఆఫర్ ఇచ్చాము. ఈ ఆఫర్ను వినియోగించుకోగలరు. నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి, లేదా డైరెక్ట్గా ఫోన్పే చేయాలి అనుకుంటే 8074177322 ఫోన్పే చేసి పైన కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపిస్తే రేపటి నుంచి స్టార్ట్ చేసేటువంటి బ్యాచ్లో యాక్టివేట్ చేస్తా. ఈ రోజు ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. Wish you all the best.